Hi hello everyone, welcome to our channel Mister and Missus Lifestyle Vlogs.
Mahashivratri పర్వదినం ఏ విధంగా వచ్చింది, మన పురాణం ప్రకారం ఉన్న కథను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మహాశివరాత్రి చాంద్రమాన నెల లెక్కింపు ప్రకారం మాఘమాసం కృష్ణపక్ష చతుర్దశి రోజున వస్తుంది. హిందువుల పండుగలలో మహాశివరాత్రి ప్రశస్తమైనది. ప్రతి ఏటా మాఘ బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుని జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తుడైనప్పుడు వస్తుంది. శివుడు ఈ పర్వదినం రోజునే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. సంవత్సరంలో పన్నెండు శివరాత్రులలో మహాశివరాత్రి అత్యంత పవిత్రమైనదిగా భావించబడుతుంది. మిగతా నెలలలో వచ్చే శివరాత్రిని మాస శివరాత్రి అని అంటారు. ఈ పవిత్రమైన రోజున అన్ని శివాలయాలలో అత్యంత పవిత్రమైన లింగోద్భవ పూజను నిర్వహిస్తారు. మహాశివరాత్రి గురించి స్కాంద పురాణం, లింగ పురాణం, పద్మ పురాణాలతో సహా అనేక పురాణాలలో ప్రస్తావించబడింది. వివిధ పురాణాలు మహాశివరాత్రి యొక్క ప్రాముఖ్యతను చాలా విధాలుగా వర్తి వివరిస్తాయి. శైవ సాంప్రదాయంలో ఒక పురాణం ప్రకారం సృష్టి స్థితి లయకారకుడైన శివుడు తాండవం చేసిన రాత్రి మహాశివరాత్రి అని ప్రస్తావించడం జరిగింది. స్తోత్రాలు, శైవ గ్రంథాల పఠనం, భక్తుల హోరు ఈ విశ్వ నృత్యంలో చేరి ప్రతి చోట శివుడి ఉనికిని గుర్తు చేస్తుంది అని అంటారు. మరొక పురాణం ప్రకారం ఇది శివుడు మరియు పార్వతి వివాహం చేసుకున్న రాత్రి అని అంటారు. వేరొక పురాణం ప్రకారం శివరాత్రి అనేది సంవత్సరానికి ఒకసారి శివలింగాన్ని పూజించడం, గతంలో చేసిన పాపాలను ప్రక్షాళన చేసుకోవడానికి పుణ్య మార్గంలో జీవించి కైలాసాన్ని చేరుకోవడం అని అంటారు. మరొక పురాణం ప్రకారం క్షీరసాగర సమయంలో ఉద్భవించిన హాలాహలం నుంచి ప్రపంచాన్ని కాపాడడం కోసం శివుడు దాన్ని సేవించి కంఠంలో దాచుకొని నీలకంఠుడని పేరు పొందిన రాత్రి అని అంటారు. అలాగే మహాప్రళయ కాలంలో సర్వలోకాలు సముద్ర నీటితో నిండి ఉన్నప్పుడు పార్వతీదేవి మహాప్రళయ అనంతరం మళ్లీ జీవులను జీవశక్తిని పెంపొందించే నిమిత్తం తన భర్త శివుడిని ప్రార్థించింది అని మరొక కథనంగా చెప్తారు. భూమి యొక్క సృష్టి పూర్తి అయిన తరువాత భక్తులు ఆచారాలు పాటించేవారు. పార్వతీదేవి కృతజ్ఞతలతో ఆయనను సంతోషపెట్టేందుకు శివుడిని కోరింది. అందుకు శివుడు జవాబుగా అమావాస్య రాత్రి పాల్గొన నెలలో కృష్ణ పక్షంలో తన అభిమాన రోజు అని బదులిచ్చాడు. పార్వతి ఈ విషయాన్ని తమ స్నేహితురాళ్లకు పునరావృతం చేసింది. వీరిలో నుంచి ఆ పదం సృష్టి అంతా వ్యాపించింది. మహాశివరాత్రి మహత్య వృత్తాంతం శివపురాణంలోని విద్యేశ్వర సంహితలో చెప్పబడింది.
గంగా యమున సంగమ స్థానమైన ప్రయాగలో ఋషులు సత్రయాగం చేస్తున్న సమయంలో రోమాంశ మహర్షి అనే పేరుగాంచిన సూత మహర్షి అక్కడకు వస్తాడు. అలా వచ్చిన సూత మహర్షికి ఆ ఋషులు నమస్కరించి సర్వోత్తమమైన ఇతిహాస వృత్తాన్ని చెప్పమని అడుగుతారు. అతను తన గురువైన వేదవ్యాసుడు తనకు చెప్పిన గాథను వివరించడం ప్రారంభిస్తాడు. ఒకసారి పరాశర కుమారుడైన వ్యాస మహర్షి సరస్వతీ నదీ తీరమున ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో సూర్యుని వలె ప్రకాశించే విమానంలో సనత్కుమారుడు వెళుతూ ఉంటాడు. దానిని గమనించిన వ్యాసుడు బ్రహ్మకుమారుడైన సనత్కుమారునకు నమస్కరించి ముక్తిని ప్రసాదించే గాథను తెలుపమని చెప్తాడు. అప్పుడు మందర పర్వతం మీద బ్రహ్మకుమారుడైన సనత్కుమారుడు తనకు నందికేశ్వరునికి మధ్య జరిగిన సంవాదాన్ని వ్యాసునికి చెప్పగా, వ్యాసుడు సూతునికి చెప్పగా, సూత మహర్షి సత్రయాగంలోని ఋషులకు చెప్తాడు. సనత్కుమారుడు నందికేశ్వరుడిని శివుడి సాకారమైన మూర్తిగా, నిరాకారుడైన లింగంగా పూజించడానికి సంబంధించిన వృత్తాంతాన్ని చెప్పమని అడుగుతాడు. దానికి సమాధానంగా నందికేశ్వరుడు ఈ కథను తెలుపుతాడు. ఒకప్పుడు ప్రళయకాలం సంప్రాప్తము కాగా మహాత్ములగు బ్రహ్మ విష్ణువులు ఒకరితో ఒకరు యుద్ధానికి దిగుతారు. ఆ సమయంలోనే మహాదేవుడు లింగ రూపంగా ఆవిర్భవించాడు. ఒకప్పుడు బ్రహ్మ అనుకోకుండా వైకుంఠానికి వెళ్ళి శేషశయ్యపై నిద్రిస్తున్న విష్ణువును చూసి, నీవెవరువు? నన్ను చూసి గర్వంతో శయ్యపైనే పడుకొని ఉన్నావు. నీ ప్రభువును వచ్చి ఉన్నాను, నన్ను చూడు. ఆరాధనీయుడైన గురువు వచ్చినప్పుడు గర్వించిన మూఢుడికి ప్రాయశ్చిత్తం విధించబడుతుంది అని అంటాడు. ఆ మాటలు విన్న విష్ణువు బ్రహ్మను ఆహ్వానించి ఆసనం ఇచ్చి, నీ చూపులు ప్రసన్నంగా లేవేమి అని అడుగుతాడు. దానికి బ్రహ్మ, నేను కాలముతో సమానమైన వేగముతో వచ్చాను. నేను నీకు పితామహుడను, జగత్తును నిన్ను కూడా రక్షించేవాడను నేనే అని అంటాడు. అప్పుడు విష్ణువు బ్రహ్మతో, జగత్తు నాలో ఉంది, నీవు చోరుని వలె ఉన్నావు. నీవు నా నాభిలోని పద్మము నుంచి జన్మించావు, కావున నీవు నా పుత్రుడివు, నీవు వ్యర్థంగా మాట్లాడుతున్నావు అని అంటాడు. ఈ విధంగా బ్రహ్మ విష్ణువులకి ఒకరితో ఒకరు సంవాదంలోనికి దిగి చివరికి యుద్ధానికి సన్నద్ధులవుతారు. బ్రహ్మ హంస వాహనం పైన, విష్ణువు గరుడ వాహనం పైన ఉండి యుద్ధాన్ని ఆరంభిస్తారు. ఈ విధంగా వారిరువురు యుద్ధం చేస్తూ ఉండగా దేవతలు వారి వారి విమానాలు అధిరోహించి వీక్షిస్తూ ఉంటారు. బ్రహ్మ విష్ణువుల మధ్య యుద్ధం అత్యంత ఉత్కంఠతతో జరుగుతూ ఉంటే వారు ఒకరి వక్షస్థలంపై మరొకరు అగ్నిహోత్ర సమానమైన బాణాలను సంధించుకుంటూ ఉంటారు. ఇలా సమరం జరుగుతూ ఉండగా విష్ణువు మహేశ్వరాస్త్రమం, బ్రహ్మ పాశుపతాస్త్రం ఒక ఒకరి మీదకు ఒకరు సంధించుకుంటారు. ఆ అస్త్రాలను వారు సంధించిన వెంటనే సమస్త దేవతలకు భీతి కలుగుతుంది. ఏమి చేయలేక దేవతలంతా శివుని నివాసమైన కైలాసానికి బయలుదేరుతారు.
ప్రమద గణాలకు నాయకుడైన శివుడి నివాస స్థలమైన కైలాసంలో మణులు పొదగబడిన సభా మధ్యమంలో ఉమా సమి సహేతుడై తేజస్సుతో విరాజిల్లుతున్న మహాదేవుడికి పరిచారకులు శ్రద్ధతో వింజామరలు వీచుతూ ఉంటారు. ఈ విధంగా ఉన్న ఈశ్వరుడికి దేవతలను రమ్మని ఆహ్వానిస్తాడు. అన్నీ తెలిసిన శివుడు, బ్రహ్మ విష్ణువులకు ప్రభువైన శివుడు సభలో ఉన్న వంద ప్రమద గణాలను యుద్ధానికి బయలుదేరమని చెప్పి తాను కూడా అనేక వాయిద్యములతో అలంకారములతో కూడిన వాహనంపై రంగురంగుల ధ్వజములతో వింజామరలతో పుష్పవర్షములతో సంగీతము నాట్యమాడే గుంపులతో వాద్య సమూహంతో పార్వతీదేవితో సహా బయలుదేరుతాడు. యుద్ధానికి వెళ్ళిన వెంటనే వాయిద్యాల ఘోషను ఆపి రహస్యంగా యుద్ధాన్ని తిలకిస్తాడు. మహేశ్వరాస్త్రం, పాశుపతాస్త్రం విధ్వంసాన్ని సృష్టించబోయే సమయంలో శివుడు అగ్నిస్తంభ రూపంని ఆవి ఆవిర్భవించి ఆ రెండు అస్త్రాలను తనలోనికి ఐక్యం చేసుకుంటాడు. బ్రహ్మ విష్ణువులు ఆశ్చర్యానికి గురి అయి ఆ స్తంభం యొక్క ఆది అంతం కనుక్కోవడం కోసం వారి వారి వాహనాలతో బయలుదేరుతారు. ఎంత పోయినను అంతము తెలియకపోవడం వలన విష్ణుమూర్తి వెనుకకు తిరిగి బయలుదేరిన భాగానికి వస్తాడు. బ్రహ్మకు పైకి వెళ్ళే సమయంలో మార్గ మధ్యమంలో కామధేనువు ఎదురవుతుంది. అలాగే ఒక మొగలి పువ్వు కూడా కిందకు పడుతూ కనిపిస్తుంది. మొగలి పువ్వుని అనేది బ్రహ్మ విష్ణువుల సమరాన్ని చూస్తున్నప్పుడు వి శివుడు నవ్వినప్పుడు ఆయన జటాజూటం నుంచి జారిపడినదే ఆ మొగలి పువ్వు. కామధేనువు మొగలి పువ్వు రెండింటినీ చూసి బ్రహ్మ ఇలా అన్నాడు, నేను అది చూశాను అని అసత్యం చెప్పండి. ఆపత్కాలమందు అసత్యం చెప్పడం ధర్మసమ్మతమే అని చెప్పి కామధేనువుతోనూ మొగలి పువ్వుతోనూ ఒప్పందం చేసుకుంటాడు. ఒప్పందం చేసుకున్న తర్వాత బ్రహ్మ తిరిగి స్వస్థానానికి వచ్చి అక్కడ ఉన్న విష్ణువుని చూసి తాను ఆది చూశానని, దానికి సాక్ష్యం కామధేనువు మొగలి పువ్వు అని చెప్తాడు. అప్పుడు విష్ణువు ఆ మాటలను నమ్మి బ్రహ్మకి షోడశోపచారాల పూజలను చేస్తాడు. కానీ శివుడు ఆ రెండిటిని వివరముగా అడగగా బ్రహ్మస్తంభం ఆదిని చూడడం నిజమేనని మొగలి పువ్వు చెబుతుంది. కామధేనువు మాత్రం నిజమేనని తలను ఊపి నిజం కాదని తోకను అడ్డంగా ఊపుతుంది. జరిగిన మోసాన్ని తెలుసుకున్న శివుడు కోపోద్రిక్తుడవుతాడు. మోసము చేసిన బ్రహ్మను శిక్షించడం కోసం శివుడు అగ్నిలింగ స్వరూపం నుంచి సాక్షాత్కరించి శివుడిగా ప్రత్యక్షం అవుతాడు. అది చూసిన బ్రహ్మ విష్ణువులు శివుడికి నమస్కరిస్తారు. శివుడు విష్ణువు సత్యవాక్యానికి సంతసించి ఇక నుంచి తనకు సమానమైన పూజా కైంకర్యాలు విష్ణువు అందుకుంటాడని, విష్ణువుకి ప్రత్యేకంగా క్షేత్రాలు ఉంటాయని ఆశీర్వదించాడు.
శివుడు బ్రహ్మ గర్వం అణచడానికి తన జుట్టు నుంచి భైరవుడిని సృష్టించి పదునైన కత్తితో ఈ బ్రహ్మను శిక్షించమని చెప్తాడు. ఆ భైరవుడు వెళ్ళి బ్రహ్మ పంచముఖాలలో ఏ ముఖము అయితే అసత్యం చెప్పిందో ఆ ముఖాన్ని పదునైన కత్తితో నరికివేస్తాడు. ఇప్పుడు మహావిష్ణువు శివుని వద్దకు వెళ్ళి పూర్వం ఈశ్వర చిహ్నంగా బ్రహ్మకు ఐదు ముఖాలు ఇచ్చి ఉంటివి, ఈ మొదటి దైవము అగ అయిన బ్రహ్మను ఇప్పుడు క్షమించమని అడుగుతాడు. ఆ మాటలు విన్న శివుడు శరణుజొచ్చిన బ్రహ్మను ఉద్దేశించి గొప్ప వరాన్ని ప్రసాదిస్తాడు. బ్రాహ్మణును క్షమించి ఒక బ్రహ్మ నీకు గొప్పదైన దుర్లభమైన వరమును ఇస్తున్నాను. అగ్నిహోష్టము, ధర్మ మొదలైన యజ్ఞములలో నీదియే గురుస్థానము అని గొప్ప వరాన్ని ఇస్తాడు. ఆ తరువాత కేతకి పుష్పం అంటే మొగలి పువ్వు వైపు చూసి అసత్యం పలికిన నీతో పూజలు ఉండకుండుగాక అని అనగానే దేవతలు కేతకి పుష్పాన్ని దూరంగా ఉంచుతారు. దీనికి కలత చెందిన కేతకి పుష్పం పరమేశ్వరుడివైన నిన్ను చూసిన తరువాత కూడా అసత్య దోషం ఉంటుందా అని మహాదేవుడిని స్తుతిస్తుంది. దానికి ప్రీతి చెందిన శివుడు అసత్యం చెప్పిన నిన్ను ధరించడం జరగదు, కానీ కేతకి పుష్పాన్ని నా భక్తులు ధరిస్తారు. అదేవిధంగా కేతకి పుష్పం ఛత్ర రూపంలో నా పైన ఉంటుంది అని చెప్తాడు. అసత్యం చెప్పిన కామధేనువును కూడా శివుడు శిక్షిస్తాడు. అసత్యమాడినందుకు పూజలు ఉండవని శివుడు కామధేనువుకి శాపం ఇస్తాడు. తోకతో నిజం చెప్పాను అని క్షమించమని ప్రాధేయపడుతుంది కామధేనువు. బోలాశంకరుడు కనుక కోపమును దిగమింగి ముఖముతో అసత్యమాడినావు కావున నీ ముఖము పూజనీయము కాదు, కానీ సత్యమాడిన నీ పృష్ఠభాగము పునీతమైనది, పూజలందుకుంటుంది అని శివుడు తెలుపుతాడు. అప్పటి నుంచి గోముఖము పూజార్హము కానిదైనది, గోమూత్రము, గోమయము, గోక్షీరము పునీతమైనది, పూజా పురస్కారములలో వాడబడుతుంది. ఆ తరువాత బ్రహ్మ విష్ణువులు ఆదిగా గల దేవు దేవుడు అయిన శివుడికి ధూపదీపాలతో అర్చిస్తారు. దీనికి మెచ్చిన శివుడు అక్కడి వారితో, మీరీనాడు చేసిన పూజకు సంతోషించి తిని, ఈ రోజు నుంచి నేను అవతరించిన ఈ తిథి శివరాత్రి పర్వదినంగా ప్రసిద్ధి చెందుతుంది అని చెప్తాడు. ఈ రోజున ఉపవాసం చేసి భక్తితో నన్ను లింగ రూపంగా ఎవరు అర్చిస్తారో వారికి మహాఫలితము కలుగుతుంది అని చెప్తాడు. తాను ఈ విధంగా అగ్నిలింగంగా ఆవిర్భవించిన ప్రదేశం అరుణాచలంగా ప్రసిద్ధి చెందుతుంది అని చెప్తాడు. కావున ఈ శివరాత్రి పర్వదినమున శివుడు లింగ రూపంలో ఉద్భవించాడు. కావున ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో ఆ పరమేశ్వరుణ్ణి ఆరాధించి ఆయన కృపకు పాత్రులు కాగలరు.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.